ఏంది అలా ఈ ఊర్లో శుభవార్త తరు వేసి ఈ అవినీతి ఫ్యాన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చూడు రైతుల ఆత్మహత్యలు ఉద్యోగ అవకాశాలు లేక యువత వలస పోవడం పెరిగిన ధరల వల్ల ఆకలి సాహుల్ తప్ప ఇంకా మన ఊర్లో ఏం మిగిలిందిరా గట్టిగా డబ్బు కొట్టి చెప్పడానికి మామా ఊరే కాదు రాష్ట్రం అంతా దరువు ఇందు మూలముగా యాభై మంది ప్రజానికాన్ని తెలియజేయడం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట మహిళకి నెలకు పదిహేను ఆర్థిక సహాయం అందరికి నెలకు నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య ఇస్తారంట వయసు పరిమితం లేకుండా మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చంట ఇద్దరు కాదు ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తారంటో రైతుకు ఏటా ఇరవై మన యువత కోసం ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తారంటా ఇవన్నీ మనకు కూడా రావాలంటే ఏం చెయ్యాలో అది చెప్పరా ముందు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటి వేసి మన బాబును గెలిపిస్తే చాలు మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది స్వర్ణాంధ్ర సహకారం కోసం